Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. మీల్ మేకర్ పకోడాను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మీల్ మేకర్ పకోడాను అప్పటికప్పుడు వేడివేడిగా క్రిస్పీగా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి మీల్ మేకర్ పకోడాను ఈవినింగ్ రోడ్ సైడ్ చేసే విధంగా క్రిస్పీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీల్ మేకర్ పకోడాను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇలా మీల్ మేకర్ను తీసుకున్నాను. నేను ఇలా చిన్న సైజుగా ఉన్న మీల్ మేకర్ను తీసుకున్నాను. మీరు ఏ సైజ్ మీల్ మేకర్నైనా తీసుకోండి, ఇదే ప్రాసెస్లో చేయండి, క్రిస్పీగా వస్తాయి. మరి ఇలా చిన్న సైజులో ఉన్న మీల్ మేకర్ను తీసుకొని ఒక బౌల్ వేడి వాటర్ను ఇలా మీల్ మేకర్పై వేసుకోండి. మనం బాయిల్ చేసుకున్న వాటర్ మొత్తాన్ని కూడా ఇలా మీల్ మేకర్పై వేసుకొని వాటర్లో మీల్ మేకర్ను ఎక్కువసేపు ఉంచకుండా ఇలా వెంటనే మరొక బౌల్లోకి వేసుకొని వాటర్ మొత్తాన్ని కూడా వంపేసుకోండి. మీల్ మేకర్ ఎక్కువసేపు వాటర్లో ఉండకూడదు, ఎందుకంటే మనకు క్రిస్పీగా రావడం కోసమని వాటర్లో కొద్దిసేపు వేడి వాటర్ వేసిన వెంటనే మరొక బౌల్లోకి వాటర్ మొత్తం వంపేసి ఇలా చేత్తో ప్రెస్ చేసి వాటర్ మొత్తాన్ని తీసేసి ఇలా పొడి పొడిగా మీల్ మేకర్ను ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా మీల్ మేకర్ మొత్తాన్ని కూడా వాటర్ వంపేసి ఒక బౌల్లోకి తీసుకొని ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపును వేసుకోండి. ఒక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే మీల్ మేకర్కు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఇలా గరిటెతో మొత్తాన్ని కూడా కలుపుకోండి. మీల్ మేకర్ మొత్తాన్ని కూడా ఇలా పొడి పొడిగా ఉండే విధంగా చూసుకోండి. మీల్ మేకర్ మనకి ఇలా పొడి పొడిగా ఉంటేనే మీల్ మేకర్ పకోడా మనకు క్రిస్పీగా వస్తుంది. మీల్ మేకర్ మొత్తాన్ని కూడా ఇలా ఉప్పు కారం అన్నీ బాగా కలుపుకున్న తర్వాత పకోడాకు బైండింగ్ కోసమని రెండు స్పూన్ల శనగపిండిని వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ను వేసుకోండి. కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు మైదా పిండినైనా వేసుకోండి. ఇలా రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ను వేసిన తర్వాత మనకు మీల్ మేకర్ క్రిస్పీగా రావడం కోసమని ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసే విధంగా చేత్తో కలుపుకోండి. ఇలా మొత్తాన్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ను వేసుకోండి. రెడ్ ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు రోడ్ సైడ్ చేసే విధంగా రావాలి అనుకుంటే రెడ్ ఫుడ్ కలర్ను వేసుకోండి. అలాగే పకోడా బ్యాటర్ కోసమని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. వాటర్ ఎక్కువగా వేస్తే మనకు పకోడా మెత్తగా వస్తుంది. అందుకోసమని వాటర్ను ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం పకోడా బ్యాటర్ను కలుపుకోండి. ఇలా పకోడా బ్యాటర్ను ఇలా పొడి పొడిగా కలుపుకొని పక్కన పెట్టుకొని మీల్ మేకర్ పకోడాను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మీల్ మేకర్ను ఇలా ఆయిల్లో పొడి పొడిగా వేసుకోండి. బాండీలో మనకు ఎంత సరిపడితే అంత మీల్ మేకర్ను ఇలా నిదానంగా పొడి పొడిగా వేయండి. చేతికి ఆయిల్ చిడుతుంది, ఇలా జాగ్రత్తగా మీల్ మేకర్ను వేసుకోండి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మీల్ మేకర్ మొత్తాన్ని కూడా బాండీలో మనకు ఎంత సరిపడితే అంత మీల్ మేకర్ను వేసుకొని, మీల్ మేకర్ను వేసుకున్న తర్వాత స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మీల్ మేకర్ను వేగనివ్వండి. మీల్ మేకర్ మనకు కొద్దిసేపు ఇలా వేగిన తర్వాత జాలిగరిటెను తీసుకొని మీల్ మేకర్ను ఇలా కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోండి. మీల్ మేకర్ను మనం క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మీల్ మేకర్ మనకు కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మీల్ మేకర్ను వేయించండి. స్టవ్ను ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మీల్ మేకర్ మనకు క్రిస్పీగా వస్తుంది. మీల్ మేకర్ను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక జాలి గరిటెను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి మీల్ మేకర్ను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మీల్ మేకర్ పకోడా మీకు క్రిస్పీగా రాలేదు అనిపిస్తే మీల్ మేకర్ మొత్తాన్ని కూడా ఇలా పక్కకు తీసుకొని మీల్ మేకర్ పకోడా చల్లారిన తర్వాత మరొకసారి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయండి. అప్పుడు మీల్ మేకర్ పకోడా చాలా అంటే చాలా క్రిస్పీగా రెడీ అవుతుంది. మిగిలిన మీల్ మేకర్ను కూడా డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న మీల్ మేకర్ను ఇలా పొడి పొడిగా ఆయిల్లో వేసుకోండి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మీల్ మేకర్ను వేసుకోండి. నేను ప్రిపేర్ చేసుకున్న మీల్ మేకర్ నాకు ఇలా రెండు ఆయిల్గా అయ్యింది. మళ్ళీ మీల్ మేకర్ మొత్తాన్ని కూడా ఇలా ఆయిల్లో నిదానంగా పొడి పొడిగా వేసుకొని వేగనివ్వండి. బాండీలో మనకు ఎంత సరిపడితే అంత మీల్ మేకర్ను వేసుకొని డీప్ ఫ్రై చేయండి. మీల్ మేకర్ వేసిన తర్వాత స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు వేగనివ్వండి. మీల్ మేకర్ మనకు ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇలా జాలిగరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీల్ మేకర్ మొత్తం ఇలా కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకు మీల్ మేకర్ క్రిస్పీగా వస్తుంది. మీల్ మేకర్ మొత్తం కూడా మనకు క్రిస్పీగా అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. మీల్ మేకర్ మనకు ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చిని కాట్లు పెట్టుకొని వేసుకోండి. పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మనం వేసుకున్న మీల్ మేకర్ ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేగనివ్వండి. మీల్ మేకర్ మనకు ఇలా క్రిస్పీగా అయ్యి అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మీల్ మేకర్ పకోడాను ఇలా ఒక జాలి గరిటెను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా మీల్ మేకర్ పకోడా రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన meal maker pakoda. Meal maker పకోడాను road road side చేసే విధంగా ఇలా క్రిస్పీగా, ఈజీగా, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే అప్పటికప్పుడు ఈ మీల్ మేకర్ పకోడాను ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన మీల్ మేకర్ పకోడాను మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.